నమస్తే, welcome to three T T V news. Narayanpet జిల్లా మక్తల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన పాలమూరు న్యాయ యాత్రలో భాగంగా మూడవ రోజు సర్వమండల కేంద్రంలో స్థానిక చౌరస్తాలో డప్పు డాన్స్లతో పాదయాత్ర సాగింది. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మక్తల్ ఎమ్మెల్యే శ్రీ వాకిటి శ్రీహరి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీ చంద్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి, బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, మండల అధ్యక్షులు చెన్నయ్య సాగర్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన లక్ష్మీకాంత్ అన్న మాట్లాడిండో ఈ అన్ని రోడ్లే కూడా ఇప్పటికే పదిహేను రోజుల క్రితమే ఎస్టిమేట్ లేపించి డిపార్ట్మెంట్ కి పంపించడం జరిగిందన్నమాట మీ అందరికీ తెలియజేస్తాను. అదే మాదిరిగా ఒక పెద్ద ప్రణాళిక ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఏదైనా ఒక కాలువ ఒక రావాలని కన్సర్న్ డిపార్ట్మెంట్ తో మాట్లాడుతున్నాం. ఆల్రెడీ ఇంటర్మీడియట్ కాలేజ్ విషయం కూడా ఒక ఫైల్ ఉందంటా ఉన్నారు. గతంలో రామ్మోహన్ రెడ్డి గారు లెటర్ ఇవ్వలేదు, ఆయన ఈ కాలేజ్కి ఆటంకం కలిగించారు. నేను అంటా ఉన్నా, నేను ఇంకా ఫైల్ చూడలేదు కానీ ఒక ఎంటీ లెటర్ ప్యాడ్ ముందే ఇచ్చేస్తా అన్నా, దాని మీద ఏం రాస్తే రాసుకోనా, వీడికైతే కాలేజ్ రావాలి అని. ఒక్క నిమిషం మీ అందరికి తెలియజేస్తున్నా, మీ అందరి కష్టం రాత్రింబగలు పనిచేసి అందరు నాయకులంతా కూడా మిమ్మల్ని అంతా కలుపుకపోయి ఎదురొడ్డి నిలిచి గ్రామాలలో గీత గీసుకొని టీఆర్ఎస్ తో బీజేపీతో పోరాడి ఓట్లేసి నన్ను గెలిపించింది మీరన్న మాట మీ అందరికి గుర్తు చేస్తాను. మీకోసం ఖచ్చితంగా పనిచేస్తా. ఈరోజు చెప్పడం కాదు, ప్రతి పనిని చేసి నర్వ మండల హెడ్ క్వార్టర్ కూర్చోబెట్టి ఇగో నర్వ మండలానికి మీ అందరు కలిసి గెలిపించుకున్న ఎమ్మెల్యేగా ఇన్ని పనులు చేస్తా అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తానన్నమాట తెలియజేసుకుంటూ, సమయం ఎక్కువైంది కాబట్టి.